హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే టెంపుల్కి అయితే వచ్చాము, అమ్మవారి గుడికి అయితే వచ్చాము. ఇక్కడైతే చాలా మహిమ గల అమ్మవారంట. మేము కూడా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాము. అన్ని గుళ్ళు అయితే బాగుండాయి. ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఇక్కడ వాటర్ కూడా వస్తుంటాయండి. మొత్తము మొత్తం చూడు కొండ ప్రాంతం కదా ఊటీ ఇది. మొత్తం ఎటు చూసిన టీయాక్ తోటలు. ఇదైతే బాగా క్లైమేట్ అయితే చాలా బాగుందండి, అసలు ఎక్సలెంట్గా ఉంది. అసలు చూడంగానే మనం ఏదో ఎత్తు ప్రదేశంలో ఉన్నట్టున్నాం, కానీ పొంగ పొంగ దగ్గరికి వెళ్ళిపోతాం అక్కడ కొండ దగ్గరికి. మనం చూడ చూసే వాళ్ళకి మేము కొండ పైన ఉంది అనుకుంటాం, కానీ అక్కడికైతే మనం చేరగలుగుతాం. చుట్టూరు పొలాలు, అన్ని టీయాక్ తోటలే అండి ఇక్కడ ఉండేది మొత్తం. చాలా బాగుందండి గుడి మధ్యలో వచ్చేసి గుడి టెంపుల్ చాలా బాగుంది. ఇక్కడ కూర్చున్నా కూడా ప్రశాంతంగా వాతావరణం. ఇక్కడ చూడండి నీళ్ళు ఎప్పుడు వస్తూనే ఉంటవి, నీళ్ళైతే మొత్తం నీళ్ళు వస్తూనే ఉంటవి. చాలా బాగుందండి ఇక్కడ వాతావరణం అయితే. ఇక్కడ మొన్న ఒకసారి తిరణాలు కూడా చేసిండ్రు, బాగా చేసిండ్రు. ఆ రోజు నేను రాలేదు. ఇక్కడ కూడా చెట్టు, అక్కడల్లా నీళ్ళు, త్రిశూలం అమ్మవారు అక్కడలా చూ అక్కడ చూస్తే ఎత్తైన కొండలో, కానీ మనం అక్కడి నుంచేనండి వచ్చింది. మనము ఇప్పుడు చూడడానికి మాత్రం మనకు కనిపించేది ఎత్తులో ఉంటాం మనం, కానీ మనం వచ్చేది ఇప్పుడు డౌన్లో ఉన్నాము, కానీ మనం అక్కడికే వెళ్ళాలి, డౌన్కే పై ఎత్తుకే వెళ్ళాలి మనము. ఇండ్లు అయితే చాలా బాగుంటాయి, ఊరు మొత్తం బాగుంది, ఊటీ చాలా బాగుందండి. అమ్మవారు ఇక్కడైతే అమ్మవారు చాలా మహిమ గల అమ్మవారంట. మనం వచ్చినందుకు మన పనులన్నీ కూడా నెరవేరితే చాలా సంతోషం. మన వాళ్ళ సబ్స్క్రైబ్ మన కోరికలు కూడా నెరవేర నెరవేరాలి అందరి అని మనస్ఫూర్తిగా అయితే అమ్మవారికి కోరుకున్నానండి. మేము ఈరోజు వచ్చేసరికి పన్నెండు అయింది టైం. ఇక్కడికి క్లోజ్ చేసేసరికి బంద్ మేము వచ్చేసరికి మేము ఉంటారేమో అనేసి మనకు తెలియదు, ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చింది, మేము తెలిసే ఉంటారేమో అనేసి అనుకున్నాం. కానీ ఈరోజు సండే కాబట్టి బంద్ చేసిండ్రు, అన్ని గుళ్ళన్నీ బంద్ చేసిండ్రు. చూడండి ఇక్కడ కూడా అమ్మవారు నాగమయ్య టెంపుల్ అండి ఇది. చాలా బాగుందండి అసలు మొత్తం. ఇక్కడ కూర్చున్నా కూడా చాలా బాగుంది. కలర్ కూడా చూడు, పెయింటింగ్ కూడా ఎట్లా వేసిండ్రు, చాలా బాగుందండి అసలు. మీకు కూడా నచ్చుతుంది, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఓకేనా, బాయ్ అండి.